ఈరోజు మీకు జొన్న రొట్టె నేను ఎట్లా చేస్తానో చూపిస్తా. ఇట్లా ఒక చేయితోటి కెమెరా తీసుకుంటా, ఒక చేయితోటి పిండి విసకడం కాదు ఇక. జరసేపు ఆగుర్రి, మొత్తం పిండి విసికినాక చూపిస్తా. ఇట్లా అయింది, ఇట్లా రావాలి. మంచి జిగు కూడా మంచిగా ఉంది పిండి. ఇందులో ఏం కలపలే, ఉడుకులీళ్ళు కూడా కలపలే నేను. మంచిగా వచ్చింది. తర్వాత దీన్ని ముద్దలుగా చేసుకుంటా నేను. ఎన్ని రొట్టెలు చేస్తానో అన్ని ముద్దలు. నేను నాలుగు రొట్టెలకు తీసుకున్నా నేను. సో అవి నేను తీసి పెట్టుకుంటా అన్నట్టు. ఇది ఒక్క రొట్టె కన్సిస్టెన్సీ నేను ఇంత తీసుకుంటా, ఇంత ఒక గుప్పెడు అనుకోండి. పొడిపిండి తీసుకొని కొంచెం వేసుకొని వేసుకొని టక్క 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 కొట్టడం. ఇక మొత్తం కొట్టినాక అయిపోయింది చూడు, రొట్టె చేసేసిన. ఇప్పుడు దీన్ని మెల్లగా తీసుకొని అయిపోయింది. ఇది కూడా చూపిస్తా. రొట్టె వేసేసిన చూడు. ఇట్లా ఒక క్లాత్ తీసుకుంటా నేను, చేయగాలకుండా. సో నీట్గా ఇట్లా వాటర్ అంతా సమరాలి. తర్వాత ఒక కర్ష తీసుకొని అంతే అంతే మలిపేస్తే రొట్టె. ఇంకో ఒకటి రెండు సార్లు అటు ఇటు తిరిగేస్తే అయిపోతుంది. రెండు సైడ్లో మంచిగా కాల్చేసిన రొట్టె రెడీ అయిపోయింది. కెమెరా పట్టుకొని ఒక చేయితోటి చూడాలి, చూపియాలంటే మస్తు కష్టంగా ఉంది. ఓకే, ఇది రొట్టె చూడండి ఎంత మంచిగా అయిందో. మీరు కూడా జొన్న రొట్టెలు ట్రై చేయరు, మస్తు ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. ట్రై చేయరు ఒకసారి ఈ ప్రాసెస్లో.